అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం పల్లీలతో బాగా రుచిగా ఉండేలాగా మంచి healthy sweet recipe ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలకి ఈ విధంగా స్వీట్ని చేసి పెట్టారంటే ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ స్వీట్ని తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా పగలగొట్టుకున్న ఈ టెంకాయల్ని ఇందులోకి పెట్టుకోవాలి. దీని మీద మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్రలో టెంకాయ చిప్పల్ని పెట్టి కుక్ చేసుకోవడం వల్ల టెంకాయ చిప్పల నుంచి కొబ్బరిని ఈజీగా తీసుకోవచ్చు. పదిహేను నిమిషాల తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని దీనిపైన ఉన్న మూతని తీసేసి దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు వేరుశనగ పప్పుల్ని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. పల్లీల్ని ఎప్పుడు వేయించేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి. హైలో పెట్టామంటే పైకి వేగి లోపల పచ్చిగా ఉంటాయి. ఇలా పల్లీల్ని వేయించుకున్న తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని వెంటనే వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలో ఉంటే మరీ ఎక్కువగా వేగుతాయి. ఈ పల్లీల్ని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా పల్లీల్ని వేయించుకున్న కడాయిని పెట్టుకొని ఈ కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కొద్దిగా బాదంని, జీడిపప్పుని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బాదం జీడిపప్పు కాస్త ఫ్రై అయిన తరువాత ఎండు ద్రాక్షని కొద్దిగా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఎప్పుడు ఫ్రై చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఎండు ద్రాక్ష మనకి త్వరగానే ఫ్రై అవుతుంది కాబట్టి ముందుగా బాదంని, జీడిపప్పుని కాస్త ఫ్రై చేసుకున్న తరువాత ఎండు ద్రాక్షని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రై అయిన తరువాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీలు కంప్లీట్గా చల్లారిన తరువాత వాటిపైన ఉన్న పొట్టునంతా తీసేసుకొని ఇలాగ పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీల్ని ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి రెండు లేదా మూడు యాలకుల్ని వేసుకోవాలి. దీన్ని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా బ్లెండ్ చేశారంటే వీటిలో నుంచి ఆయిల్ వస్తుంది, మనకి ఆయిల్ రాకూడదు. ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ టెంకాయ చిప్పలు కంప్లీట్గా చల్లారిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి గ్యాప్ కూడా వచ్చింది. ఇలాగ మనం ఇడ్లీ పాత్రలో పెట్టి కుక్ చేసుకోవడం వల్ల మనకి ఇక్కడ కొబ్బరి అనేది ఈజీగా సపరేట్ అవుతుంది. చాకుతో అన్ని సైడ్స్లో మనం ఇలాగా చేసామంటే మనకి ఈజీగా ఈ కొబ్బరి వచ్చేస్తుంది.
ఈ టెంకాయ చిప్పల్ని ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి ఈజీగా వస్తుంది, కానీ టైం ఎక్కువ పడుతుంది. టైం లేదు అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. టెంకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు వీటిని ఇడ్లీ పాత్రలో కుక్ చేసుకొని ఇలాగ కొబ్బరిని సపరేట్ చేసుకొని ఈ కొబ్బరిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల వరకు ఉంటుంది, ఏమీ పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరికి పైన ఉన్న బ్లాక్ పార్ట్ని పీలర్తో కానీ లేదంటే చాకుతో కానీ ఇలా తీసేయాలి. ఇలా తీసేసుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇడ్లీ పాత్రలో కొబ్బరిని పెట్టి ఉడికించుకోవడం వల్ల పైన ఉన్న బ్లాక్ పార్ట్ కూడా మనకి ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని కూడా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా బ్లెండ్ చేయకూడదు, కోర్స్గా బ్లెండ్ చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్న కడాయిని పెట్టుకోవాలి. ఆ కడాయిలో ఉండే నెయ్యి సరిపోతుంది. ఆ నెయ్యి సరిపోకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ కొబ్బరిని రెండు కప్పుల వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు ఇలాగ కొబ్బరిని వేశాను. ఈ కొబ్బరిలో కాస్త తేమ ఉంటుంది, ఆ తేమ పోయి మనకి కాస్త డ్రైగా అవ్వాలి. ఈ కొబ్బరిలో ఉండే తేమ పోయేలాగా రెండు నుంచి మూడు నిమిషాల పాటు నెయ్యిలో ఈ కొబ్బరిని వేయించుకోవాలి. తరువాత ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పల్లీల్ని వేసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని ఇలాగ తురుముకోనైనా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. తరువాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేసుకోవాలి. తరువాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని గరిటెతో ఒకసారి వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత రెండు నిమిషాల పాటు స్టవ్ని అలాగే ఆన్లో ఉంచుకొని బెల్లం కరిగిన తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తరువాత వీటితో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ షేప్లో ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లడ్డూలు బాగా రుచిగా ఉంటాయి. మంచి healthy recipe అండి, అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.